మండల స్థాయిలో పెద్దలందరూ కూడా వచ్చి అందరికీ మీటింగ్ పెట్టి నాకు చెప్పడం జరిగింది. మత్తు పదార్థాలకి బానిసవడం వల్ల బంగారు భవిష్యత్తు నాశనం అవుతుందని మీరు సూచన చేశారని చెప్పి మీరు మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి తెలియపరచాలని పోలీస్ శాఖ తరఫు నుండి మన
సార్, ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకోండి మీరు. బాబు, క్లాప్స్ కూడా అందరూ. శ్రీప్రకాష్ విద్యా సంస్థ నుండి వచ్చిన అబ్బాయి చాలా బాగా పరిగెడుతున్నాడు. జడ్పీ హై స్కూల్ వాళ్ళు కూడా మేము తక్కువ కాదని పరిగెడుతున్నారు. మీరు క్లాప్స్ ఎంకరేజ్ చేయాలి, క్లాప్స్ చేయాలి, క్లాప్స్ చేయాలి. ఎక్సలెంట్ బా, ఎంత గ్యాప్ ఇచ్చాడు, ఫినిషింగ్ ఇవ్వాలి. చాలా బాగా పరిగెట్టారు. 23 అబ్బాయి, వెరీ గుడ్, వెరీ గుడ్.
జూమ్ చేయరా, జూమ్ చేయి, జూమ్ చేయి. అలా మంచి జూమ్ కొట్టు, జూమ్ కొట్టు, జూమ్ కొట్టురా, జూమ్ కొట్టు, జూమ్ కొట్టు. ఓకే, ఓకే, ఆపే.
జూమ్ వద్దు, జూమ్ వద్దు.
జూమ్
జూమ్ వద్దు. వీడియో తీయమన్నా. వీడియో తీయను. అరే. జూమ్ తగ్గించు.
Slow, slow, slow.
Sir first second third తీసుకోండి మీరు. బాబు క్లాస్ కూడా అందరూ. శ్రీప్రకాష్ విద్యా సంస్థ నుండి వచ్చిన అబ్బాయి చాలా బాగా పరిగెడుతున్నాడు. జడ్పీ హై స్కూల్ వాళ్ళు కూడా మేము తక్కువ కాదని పరిగెడుతున్నారు. మీరు క్లాప్స్ ఎంకరేజ్ చేయాలి, క్లాప్స్ చేయాలి, క్లాప్స్ చేయాలి. ఎక్సలెంట్. బా ఎంత గ్యాప్ ఇచ్చాడు, ఫినిషింగ్ ఇవ్వాలి. చాలా బాగా పరిగెట్టారు. 23 అబ్బాయి, వెరీ గుడ్, వెరీ గుడ్.